నీ కేటీఆర్ ఒక బచ్చగారివి, మరోసారి కూడా అంటున్నా, నీకు రాజకీయ పరిజ్ఞానం లేదు. ఈరోజు నీ మాటలు ఎవరైతే సీఎం రమేష్ మాట్లాడారు ఏమని, మా పార్టీని విలీనం చేస్తా, నా పార్టీని విలీనం చేస్తా, మా చెల్లె మీద కేసులు ఉంచకుండ్రి, నా మీద డ్రగ్ కేసులు ఉంచకు, ఇంకో కేసులు ఉంచకని అన్ని కూడా అల్లి ఈరోజు మాట్లాడే మాటలు మేము మాట్లాడతలేం. నువ్వేవైతే కోరుతున్నావో నీ బీజేపీ ఎంపీ సీఎం రమేష్ గారే మాట్లాడుతున్నారు, దాన్ని గమనించాలి. చూసి పార్టీ మారానని చెప్తున్నాడు. కనీసం భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం అయింది లక్ష కోట్లతో. ఆ లక్ష కోట్లలో అవినీతి అయిందని పదే పదే చెప్పాం, కానీ లక్ష కోట్లు దిగమింగారని చెప్పలేదు. లక్ష కోట్లలో అవినీతి జరిగి ఈరోజు పిల్లర్లు కుంగి అవినీతి వాళ్ళ జేబులలో పోయిందని చెప్పాం. కానీ ఈనాడు కూడా కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల భూపాలపల్లి జయశంకర్ జిల్లా కుంగక ముందు కూడా ఈ భూపాలపల్లి నియోజకవర్గానికి ఒక ఎకరానికి కానీ ఒక ఇంటికి కానీ నీరు అందించిన పాపాన పోలేదు. మరి అలాంటి ప్రాజెక్టు తువ్వులు నడిస్తే నీ భూపాలపల్లి జయశంకర్ జిల్లాకు వచ్చే లాభం ఏంటో నువ్వు జవాబు చెప్పాలి. గజ్వేలు, సిద్దిపేట, ఫామ్ హౌస్ కేసీఆర్ ఆ జిల్లాలకు పోయింది. వాళ్ళ జేబులు నింపుకోవటానికా, వాళ్ళ తొడలు కొట్టడానికా, వాళ్ళ భజన చేయటానికా? నీ కాళేశ్వరం ప్రాజెక్టు తూములు రిపేర్ చేయకపోతే కేటీఆర్ పర్మిషన్ తీసుకొని నిరాహార దీక్ష కూర్చుంటా అని చెప్పడం సిగ్గు సేటైన విషయము. దీన్ని ప్రజలు గమనించాలి. భూపాలపల్లి నియోజకవర్గ జయశంకర్ జిల్లా ప్రజలందరూ కూడా గమనించాలి.